అమెరికాలో ఎంట్రీపై అనేక ఆంక్షలు పెడుతున్న ట్రంప్ సర్కార్ ఇప్పుడు విద్యార్థులపై బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించింది. స్వయంగా ఓ నకిలీ university ని ఏర్పాటు చేసి విద్యార్థులను ముగ్గులోకి దింపింది. ఫలితం వందలాది భారతీయ విద్యార్థుల భవిత ప్రశ్నార్థకంగా మారింది.
అమెరికాలో నకిలీ university వలలో చిక్కుకున్న విద్యార్థుల పరిస్థితిలో ఇంకా స్పష్టత రాలేదు. వీరిలో కొందరిని డిటెన్షన్ చేశారు. అయితే నోటీస్ టు అపియర్ తీసుకున్న వారికి immigration జడ్జి ముందుకు వచ్చే వరకు బెయిల్ వీలయ్యే అవకాశాలు కనిపించడం లేదు. ఈ ప్రొసీజర్కి ముప్పై నుంచి నలభై రోజులు పట్టే అవకాశం ఉందని తెలుస్తోంది. అయితే విద్యార్థుల తరపున తెలంగాణ, ఏపీ ప్రభుత్వాలతో పాటు భారత ప్రభుత్వం జోక్యం చేసుకుంటే త్వరగా సమస్య పరిష్కారమయ్యే అవకాశాలున్నాయని స్థానిక తెలుగు సంఘాలు చెబుతున్నాయి. అంతేకాదు, వీరందరి తరపున ప్రభుత్వంపై ఫెడరల్ డిస్ట్రిక్ట్ కోర్టులో సూట్ వేస్తే ఫలితం త్వరగా వచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది. ఈ దిశగా అమెరికాలోని తెలుగు సంఘాలు అడుగులు వేస్తున్నాయి. ఇప్పటి వరకు డిటెన్షన్ సెంటర్స్లో రెండు వందల మంది ఉన్నారని భావిస్తున్నారు. university ఆఫ్ ఫార్మింగ్టన్ బాధితుల్లో అరవై డెబ్బై మంది మాత్రం తెలుగు సంఘాలను సంప్రదించారని తెలుస్తోంది. వీరిలో కస్టడీలోకి తీసుకున్న వారికి నోటీస్ టు అపియర్ ఇచ్చారు. అయితే కొందరు విద్యార్థులు ఈఎన్టీఏని తిరస్కరించారు. ఇలా తిరస్కరించిన వారికి బెయిల్ తేలిగ్గా వచ్చింది. వీరు అమెరికా నుంచి వెనక్కి వచ్చే అవకాశం ఉంది. ఎన్టీఏ తీసుకున్న వారు మాత్రం నెల రోజులకు పైగా ఎదురు చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. అయితే విద్యార్థులు భయపడాల్సిన పరిస్థితేం లేదని తెలుగు సంఘాలు చెబుతున్నాయి. ప్రభుత్వమే ఫేక్ university ని పెట్టి విద్యార్థులను ముగ్గులోకి దించడంపై కోర్టుకెక్కాలని అమెరికా తెలుగు సంఘాలు భావిస్తున్నాయి. అంతేకాదు, విద్యార్థులు ధైర్యంగా పోరాడాలని సూచిస్తున్నారు. అయితే విద్యార్థులను రిఫర్ చేసి తీసుకెళ్లిన వారిపై మాత్రం క్రిమినల్ ఛార్జెస్ నమోదయ్యాయి. వారి పరిస్థితి కాస్త ఇబ్బందికరమని తెలుస్తోంది.
కెరీర్ కోసమో కాసుల వేట కోసమో భూతల స్వర్గం లాంటి అమెరికాలో స్థిరపడాలనే ఆలోచన కావచ్చు. వీటిపై అమెరికా ఉక్కుపాదం మోపుతోంది. university ఆఫ్ ఫార్మింగ్టన్ వెనుక ఉన్న ఎత్తుగడ ఏంటి?
ఏ దేశపు విద్యార్థులు ఎవరైనా చదువుకోవడానికి అమెరికా వెళ్ళాక మాస్టర్స్ చదువు అయిపోయాక అక్కడ కొంతకాలం ఉద్యోగం చేయొచ్చు. అయితే దానికి వీసా వచ్చుండాలి. రాని వాళ్ళు వెనక్కి వెళ్ళిపోవాలి. ఇది అమెరికాలో రూల్. కానీ చాలామంది అమెరికాలో ఉండిపోవడం కోసం ఏదో ఒక చోట చదువుతున్నట్టు తప్పుడు పత్రాలు సృష్టించడం కామన్గా మారింది. అలాంటి వారిని పట్టుకోవడానికి ఈసారి అమెరికా పోలీసులే ఓ ఎత్తుగడ వేశారు. అదే University of Farmington. University of Farmington పేరుతో ఓ నకిలీ university ని స్థాపించి విద్యార్థులకు వలవేశారు అమెరికా అధికారులు. దానికి చాలామంది భారత విద్యార్థులు దొరికిపోయారు. ఇందులో తెలుగు విద్యార్థులు ఉన్నారు. ఉద్యోగం కోసం తాము నిజంగా చదవకపోయినా చదువుతున్నట్టుగా పత్రాలు పొందడానికి ఈ స్టూడెంట్స్ డబ్బులిచ్చారు. అమెరికా ప్రభుత్వం అదుపులోకి తీసుకున్న నూట ముప్పై మంది విద్యార్థుల్లో ఒక్కరు తప్ప మిగిలిన వారంతా భారతీయులే. అరెస్టైన వారిలో ఎనిమిది మంది దళారులు కూడా ఉన్నారు. ఇంకా అరెస్టులు సాగుతున్నాయి.
రెండు వేల పదిహేను నుంచి ఈ రహస్య ఆపరేషన్ నిర్వహిస్తున్న అమెరికా పోలీసులు ఈ విషయాన్ని లేటెస్టుగా బహిర్గతం చేశారు. ఈ కేసులో పదుల సంఖ్యలో తెలుగువారిని అదుపులోకి తీసుకుంటున్నారు. The university of Farmington పేరుతో నకిలీ సంస్థను ఏర్పాటు చేసిన పోలీసులు అందులో చేరిన విద్యార్థులను నిర్బంధంలోకి తీసుకున్నాక university వెబ్సైట్ను మూసివేశారు. బాధిత విద్యార్థులు స్థానిక సెక్యూరిటీ ఇన్వెస్టిగేషన్ అధికారిని కలవాలని వారికి సంబంధించిన వివరాలను ఓ లింక్ ఇచ్చారు. దీంతో విషయం బట్టబయలైంది. మోసపోయిన విద్యార్థుల పరిస్థితి ఏమిటనే సందేహాలు మొదలయ్యాయి.
university ఆఫ్ ఫార్మింగ్టన్ ఈ పేరు వినగానే ఇప్పుడు అమెరికాలోని భారత విద్యార్థులు ఉలిక్కిపడుతున్నారు. ఆ university మాత్రమే కాదు, అసలు అమెరికాలో చదువు అంటేనే భయపడే పరిస్థితి ఏర్పడింది. కానీ అమెరికా గడ్డపై అమెరికా గీసిన స్కెచ్లో భారతీయ విద్యార్థులను ఇరికించడంపై నిరసనలు వ్యక్తమవుతున్నాయి.
అమెరికా వేసిన వలలో భారతీయ విద్యార్థులు చిక్కుకున్నారు. కానీ అగ్రరాజ్యం ఈ విధంగా చేయడంపైన, మన విద్యార్థుల అరెస్టు వ్యవహారంపైన మన విదేశాంగ శాఖ డెమోష్ అంటే అభ్యంతర పత్రాన్ని జారీ చేసింది. విద్యార్థుల బాగోగులపై ఆందోళన వ్యక్తం చేసింది. వారిని కలవడానికి వీలుగా దౌత్య అధికారులను అనుమతించాలని కోరింది. వీసా కుంభకోణంలో తమ విద్యార్థులను అమెరికా ప్రభుత్వం నిర్బంధించడంపై భారత్ తన నిరసనతో కూడిన విజ్ఞప్తిని అమెరికా దౌత్య కార్యాలయానికి పంపింది. పే అండ్ స్టే స్కామ్లో ఇరుక్కున్న వారిని రక్షించడమే తమకిప్పుడు అత్యధిక ప్రాధాన్యాంశమని విదేశాంగ శాఖ మంత్రి సుష్మా స్వరాజ్ నేతృత్వంలోని ప్రత్యేక బృందం ప్రకటించింది. నిర్బంధంలో ఉన్న విద్యార్థుల బాగోగులతో పాటు వారితో భారతీయ దౌత్యాధికారులు మాట్లాడే అవకాశం ఇవ్వాలని కోరినట్లు విదేశాంగ శాఖ ఓ ప్రకటనలో తెలిపింది. ఆ నకిలీ university ఉన్నది అమెరికా గడ్డపైనేనని, దరఖాస్తు చేసి మోసపోయిన వారు భారతీయ విద్యార్థులు, వారిని క్రిమినల్స్గా చూడొద్దని విదేశాంగ శాఖ పేర్కొంది. మోసానికి పాల్పడ్డ వారిని పరిగణించేట్లు వీరిపై చర్యలు తీసుకోరాదని, ఆ విద్యార్థులను వెంటనే విడుదల చేయాలని భారత్ కోరింది. వారి అంగీకారం లేకుండా వారిని బలవంతంగా స్వదేశానికి తిరిగి పంపించొద్దని అమెరికన్ ప్రభుత్వాన్ని కోరినట్లు ఆ ప్రకటన వెల్లడించింది. భారత విదేశాంగ శాఖ అధికారులు అక్కడ విద్యార్థులను సంప్రదించే పనిలో ఉన్నారని, అమెరికాలో ఉన్న భారతీయ సంఘాలు కూడా లాయర్లను ఏర్పాటు చేస్తున్నాయని విదేశాంగ శాఖ తెలిపింది. అమెరికాలో ఉన్న భారతీయ సంఘాలు కూడా లాయర్లను ఏర్పాటు చేస్తున్నాయని విదేశాంగ శాఖ తెలిపింది. డిటెన్షన్ కేంద్రాలను దౌత్యాధికారులు సందర్శిస్తున్నారని, న్యాయ సహకారం కోరిన వారికి సహకారం అందించడానికి అక్కడి భారతీయులను సమీకరిస్తున్నామని విదేశాంగ శాఖ వివరించింది. విద్యార్థుల సంక్షేమం దృష్ట్యా మిగిలిన వ్యవహారాలను పక్కన పెట్టి దీన్నొక్కటే చేపట్టాలని ఎంబసీని ఆదేశించామని తెలిపింది.
అమెరికా స్వేచ్ఛా దేశం అన్నది ఎంత వాస్తవమో అక్కడ తప్పు చేస్తే చట్టాలు కఠినంగా ఉంటాయన్నది కూడా అంతే వాస్తవం. అధ్యక్షుడి పిల్లలైనా తప్పు చేస్తే శిక్ష అనుభవించాల్సిందే. అక్కడ చట్టం ముందు అంతా సమానమే. అలాంటిది నకిలీ సర్టిఫికెట్లతో university లో చేరింది కొందరు. ఇలా విద్యార్థులను చేర్పించేందుకు అక్కడ అధికారులతోనే బేరసారాలు జరిపింది కొందరు. మరి వారందరి భవిష్యత్ ఏంటి?
అమెరికాలో ఎంతో స్వేచ్ఛగా ఉండవచ్చునని అక్కడున్న ఎవరైనా చెప్తారు, ఇక్కడ వాళ్ళు నమ్ముతారు. కానీ అది నిబంధనలు ఉల్లంఘించినంత వరకే అన్నది మాత్రం ఇక్కడ వాళ్లకు తెలియదు. అమెరికాలో ఒక్కసారి తప్పు చేస్తే అది చిన్నదైనా పెద్దదైనా సరే ఖచ్చితంగా శిక్షను అనుభవించాల్సిందే. అక్కడ సిటీలో కారులో వెళ్లేటప్పుడు సిటీలో స్పీడ్ లిమిట్ పొరపాటున ఒక్క కిలోమీటర్ దాటినా ఆ వ్యక్తికి టికెట్ జారీ చేసి కోర్టులో జడ్జి ముందు హాజరుపరిచి ఫైన్ వేస్తారు. ఒకవేళ తెలిసి ట్రాఫిక్ రూల్స్ నిర్లక్ష్యంగా ఉల్లంఘిస్తే లైసెన్స్ రద్దు చేసి జైలు శిక్ష విధిస్తారు. అలాంటి దేశంలో తెలిసి తెలిసి మనోళ్లు వెళ్లి మరీ immigration అధికారుల ఉచ్చులో పడ్డారు. రెండు వేల పదహారులో డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడైన తర్వాత అక్రమ వలసలపై దృష్టి పెట్టారు. అక్రమంగా వచ్చేవారిని అడ్డుకోవడంతో పాటు దేశంలో ఉంటున్న వారిని గుర్తించి పంపించేందుకు హోమ్ల్యాండ్ సెక్యూరిటీ విభాగానికి విస్తృత అధికారాలు అప్పగించారు. అమెరికాలో ఎక్కువ మంది ఉన్న విదేశీయుల్లో చైనీయుల తరువాత భారతీయుల సంఖ్యే ఎక్కువ. అంతేకాదు, అక్కడ అక్రమంగా ఉంటున్న వారిలో మిగతా వారితో పాటు మన దేశస్థులు కూడా ఎక్కువే. అమెరికాలో ఉన్న భారతీయుల్లో తెలుగు వాళ్లే ఎక్కువన్నది కాదనలేని అంశం. అగ్రరాజ్యంలో ఎంఎస్ పూర్తి చేసిన విద్యార్థులు హెచ్ వన్ బి వీసా కోసం, ఇతర ఉద్యోగాల కోసం వేచి చూసేవాళ్లు అక్కడ చాలామంది ఉండిపోతున్నారు. వాస్తవంగా అమెరికాలో స్టడీ వీసా గడువు పూర్తయితే అమెరికన్ immigration నిబంధనల ప్రకారం ఆ విద్యార్థులు తమ స్వదేశానికి వెళ్ళిపోవాలి. అలా కాకుండా అమెరికాలోనే ఉంటే వారిపై హోమ్ల్యాండ్ సెక్యూరిటీ విభాగం చర్యలు తీసుకుంటుంది. అధికారులకు దొరకకుండా ఉండేందుకు సదరు విద్యార్థులు ఏదో ఒక university లో చేరి అక్కడ సీటు దక్కించుకుంటారు. అమెరికన్ వర్సిటీలో సీటు సంపాదిస్తే అమెరికాలో ఉండేందుకు లైసెన్స్ దొరికినట్లే. ఇలా అమెరికాలో చదువు పూర్తయినా చాలామంది విద్యార్థులు స్వదేశాలకు వెళ్లకుండా ఏదో ఒక university లో చేరి అక్కడే ఉండేందుకు మార్గాలు వెతుకుతారు. వీరిలో చాలామంది క్లాసులకు వెళ్లకుండా ఉద్యోగం చేస్తూ అక్కడే ఎలాగోలా బతికేసేందుకు ప్రయత్నిస్తున్నారు. అమెరికాలో ఇలా అక్రమంగా ఉంటున్న విద్యార్థుల్ని పట్టుకునేందుకు అమెరికన్ హోమ్ల్యాండ్ సెక్యూరిటీ విభాగం పేపర్ చేస్ అనే అండర్ కవర్ ఆపరేషన్ చేపట్టింది. ఈ ఆపరేషన్లో భాగంగా the university of Farmington అనే విశ్వవిద్యాలయంలోనికి అడ్మిషన్లు ఆహ్వానిస్తూ నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ university కేవలం వెబ్సైట్లో మాత్రమే కనిపిస్తుంది. బిల్డింగ్ ఉంటుంది, అది కూడా university కోసం కట్టింది కాదు, తాత్కాలికంగా ఏర్పాటు చేసుకున్న భవనం మాత్రమే. ఈ university లో స్టాఫ్ ఉండరు, ప్రొఫెసర్లు లేరు, కరికులం ఉండదు, క్లాసులు జరగవు. ఇలాంటి university లో చేరేందుకు మన వాళ్ళు పోటీ పడ్డారు. ఇందులో మరో విచిత్రం ఏమిటంటే, తాము తప్పుడు పని చేయటమే కాకుండా మరికొందరిని చేరుస్తామంటూ ఎనిమిది మంది తెలుగు విద్యార్థులు హోమ్ల్యాండ్ సెక్యూరిటీ విభాగం నుంచి డబ్బులు వసూలు చేశారు. వీళ్లే మిగతా విద్యార్థుల్ని చేర్పించటంలో university కి విద్యార్థులకు మధ్య మధ్యవర్తులుగా వ్యవహరించారు. వీరిలో సంతోష్ రెడ్డి సామా ఆన్లైన్లో university కనిపించగానే అందులో కనిపించిన నెంబర్కు కాల్ చేశాడు. రెండు వేల పదిహేడు ఫిబ్రవరి పదమూడున university ప్రతినిధిని కలిశాడు. university లో తాను చేరుతానని, అయితే క్లాసులకు హాజరు కానని చెప్పాడు. తనతో పాటు మరికొంతమందిని university లో చేరుస్తానని, తనకు ఫీజులో రాయితీ ఇవ్వాలని కోరాడు.
ఇద్దరి మధ్య డీల్ కుదిరిన తరువాత ఇతర విద్యార్థులను చేర్చినందుకు తనకు ఐదు వేల డాలర్లు ఇవ్వాలని university ప్రతినిధుల రూపంలో ఉన్న అండర్ కవర్ ఏజెంట్ను డిమాండ్ చేశాడు సంతోష్ రెడ్డి. డిమాండ్ చేయటమే కాదు, ఏజెంట్ను కలిసి ఐదు వేల డాలర్లు తీసుకున్నాడు కూడా. సంతోష్ ప్లాన్ సక్సెస్ కావడంతో ఇది తెలిసిన మిగతా విద్యార్థులు రంగంలోనికి దిగారు. వీరిలో భరత్ కాకిరెడ్డి రెండు వేల పదిహేడు సెప్టెంబర్ పద్నాలుగున విద్యార్థుల్ని university లో చేర్పించినందుకు ఏజెంట్ నుంచి ఐదు వేల డాలర్లు తీసుకున్నాడు. రెండు నెలల తర్వాత అవినాష్కు ఐదు వేల డాలర్లు దక్కాయి. సంతోష్కు అండర్ కవర్ ఏజెంట్తో సాన్నిహిత్యం పెరగడంతో సంతోష్ రెడ్డి, సురేష్ రెడ్డి కలిసి మరికొంతమంది విద్యార్థుల్ని చేర్పించి ఇరవై వేల డాలర్లు తీసుకున్నారు. వీళ్ళిద్దరూ కలిసి జనవరిలో ఒకసారి, జూన్లో మరోసారి మొత్తం నలభై వేల డాలర్లు తీసుకున్నారు. ఫేక్ సర్టిఫికేట్లతో పట్టుబడిన వారిలో ఎక్కువ మందిని వీళ్ళిద్దరే చేర్పించినట్లు సమాచారం. ఇప్పుడు ఈ ఎనిమిది మంది మీద American immigration and customs enforcement homeland security విభాగం డెట్రాయిట్లో కేసు నమోదు చేసింది. తర్వాత university లో చేరిన ఆరు వందల మంది విద్యార్థుల్ని కూడా ఫెడరల్ ఏజెంట్లు అదుపులోనికి తీసుకున్నారు. వీరిలో నూట ఇరవై తొమ్మిది మంది తెలుగు విద్యార్థులున్నట్లు తెలుస్తోంది. అరెస్టైన తెలుగు విద్యార్థులకు అండగా ఉండేందుకు అక్కడి తెలుగు సంఘాలు రంగంలోనికి దిగాయి. ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాల అధికార పార్టీలు అమెరికాలో తెలుగు విద్యార్థులకు తగిన న్యాయం చేయాలని విదేశాంగ మంత్రుల్ని సంప్రదించారు.
అది వాళ్ళు చేయటం తప్పు అని ఇక్కడ కొంతమంది లాయర్స్, మేము కలిసిన లాయర్స్ చెప్పారు. మీరు భయపడాల్సిన అవసరం లేదు, డెఫినెట్గా వాళ్ళందరూ కూడా బయటకు వస్తారు, నెంబర్ వన్. తర్వాత వాళ్ళకి కావాల్సిన హెల్ప్ కూడా తానా అందించడానికి సిద్ధంగా ఉందండి. అలాగే మేము సందీప్ చక్రవర్తి యుఎస్ కాన్సులేట్ జనరల్ గారిని కలవగానే ఆయన వెంటనే అంబాసిడర్, వాషింగ్టన్ డీసీలో ఉన్న అంబాసిడర్ గారికి మెమోరాండంని పంపించారు. మేము ఇచ్చిన దాన్ని డెఫినెట్గా వాళ్ళ ద్వారా కూడా వాళ్ళు యుఎస్సిఐఎస్ని, యుఎస్ గవర్నమెంట్ని అప్రోచ్ అయ్యి తగిన హెల్ప్ ఏర్పాటు చేస్తామని అన్నారు.
అమెరికాలో నకిలీ యూనివర్సిటీలు అడ్మిషన్ల పేరుతో విద్యార్థుల్ని మోసం చేయటం ఒక ఎత్తైతే, అడ్మిషన్ల కోసం విద్యార్థులు యూనివర్సిటీల్ని మోసం చేయటం మరో ఎత్తు. ఇదే ఇప్పుడు ఆ విద్యార్థుల పాలిట శాపంగా మారింది. వీళ్లందరినీ పోలీసులు అరెస్టు చేయడంతో వీరి భవిష్యత్ అగమ్యగోచరంగా మారింది. పైగా ఇంకా అధికారులకు దొరకని విద్యార్థులు సెల్ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసి అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. వాళ్ల గురించి తెలియక కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు.
అమెరికాలో నిర్బంధానికి గురైన భారత విద్యార్థుల సమస్యపై కేంద్ర ప్రభుత్వం స్పందించింది. అన్ని విషయాలను గమనిస్తున్నామని కేంద్ర ప్రభుత్వం ఒక ప్రకటనలో తెలిపింది. ఇప్పటికే అరెస్ట్ అయిన భారత విద్యార్థులను ప్రభుత్వం నియమించిన కౌన్సిలర్ ఆఫీసర్ కలిశారని, మిగిలిన వారిని సంప్రదించేందుకు ప్రయత్నాలు సాగుతున్నాయని విదేశాంగ శాఖ తెలిపింది.
న్యూజెర్సీలో అరెస్ట్ చేసిన తెలుగు స్టూడెంట్స్ ను ఎలిజబెత్ ప్రాంతంలోని immigration కస్టమ్స్ ఎన్ఫోర్స్మెంట్ డిటెన్షన్ సెంటర్లో ఉంచారు. నార్త్ అమెరికన్ తెలుగు సొసైటీ బృందం అటార్నీతో కలిసి ఎలిజబెత్ డిటెన్షన్ సెంటర్లోని తెలుగు స్టూడెంట్స్ ని కలిశారు. ఒక్కొక్క రూంలో ఇద్దరు స్టూడెంట్స్తో పాటు మెక్సికన్, ఇతర దేశాలకు సంబంధించిన వారినుంచారు.
ఐదు వేల అమెరికన్ డాలర్లతో కూడిన వ్యక్తిగత బాండ్, ఇద్దరు అమెరికన్ పౌరసత్వం ఉన్నవారి పూచీకత్తుతో షరతులతో కూడిన టెంపరరీ బెయిల్ను ఇస్తారు. immigration జడ్జీలు అందుబాటులో లేనందున మరికొన్ని రోజులు డిటెన్షన్ సెంటర్లోనే స్టూడెంట్స్ ఉండే అవకాశముంది. ఇప్పటికే అమెరికాలోని వివిధ తెలుగు సంఘాలు తమ వంతు సహాయాన్ని అందిస్తున్నాయి. నిర్బంధంలో ఉన్న విద్యార్థులకు సంబంధించిన సమాచారం అందించేందుకు వాషింగ్టన్లోని భారత రాయబార కార్యాలయంలో ఒక హెల్ప్ లైన్ ఏర్పాటు చేశారు. మరోవైపు అమెరికా నకిలీ university కేసులో అరెస్టులు కొనసాగుతున్నాయి. దాదాపు అమెరికాలోని ఎనిమిది రాష్ట్రాల్లో తెలుగు విద్యార్థులు పోలీసుల నిర్బంధంలో ఉన్నట్లు తెలుస్తోంది. మరోవైపు న్యూజెర్సీలో బాధిత తెలుగు విద్యార్థులున్న డిటెన్షన్ సెంటర్ను ఎన్టీవీ ప్రతినిధులు పరిశీలించారు. అయితే నిబంధనల కారణంగా వారిని కలుసుకునేందుకు అక్కడి పోలీసులు అనుమతించలేదు. కేవలం కొద్దిమంది అడ్వకేట్లను మాత్రమే లోపలికి అనుమతిస్తున్నారు. బెయిల్పై విడుదల కావడానికి నాలుగు నుంచి ఆరు వారాల సమయం పట్టే అవకాశం ఉందంటున్నారు. అయితే ఒకవేళ బెయిల్పై విడుదలైనా వారి కాళ్లకు జియో ట్యాగ్ తగిలించి దేశం విడిచి పోకుండా అక్కడి పోలీసులు జాగ్రత్తలు తీసుకునే అవకాశం ఉందని న్యాయ నిపుణులు చెబుతున్నారు. సూర్యాపేటకు చెందిన ఓ విద్యార్థి విడుదల కోసం ఆయన భార్య ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తోంది. అయితే విద్యార్థుల తల్లిదండ్రులు కంగారు పడాల్సిన పనిలేదని, ఆలస్యంగానైనా విద్యార్థులంతా బయటకొస్తారని తెలుగు సంఘాల ప్రతినిధులు ధైర్యం చెబుతున్నారు. సాధారణంగా ఇలాంటి కేసుల్లో అరెస్టైన వారిని తమ తమ దేశాలకు తిప్పి పంపిస్తారు. అయితే అరెస్టైన రిక్రూటర్ల విషయంలో మాత్రం కొంత ఆలస్యం జరగవచ్చని తెలుస్తోంది. సెక్షన్ రెండు వందల ముప్పై ఏడు కింద అరెస్టైన విద్యార్థుల్లో కూడా ఎలాంటి వీసా చట్టాల ఉల్లంఘనకు పాల్పడని వారు వెనక్కి వెళ్లిపోవాల్సిన అవసరం లేదని తెలుస్తోంది.